హాయ్ అండి.
మీరు అందరూ బాగున్నారా? ఊరి నుంచి అండి తాటికాయ తెచ్చారండి. తాటి బూరెలు వేస్తున్నామండి మా అత్తయ్యతోటి. అదిగోండి అలా కొట్టుకోవాలండి తాటికాయని మెత్తగానే. అవి తొక్కలు తీసుకోవాలండి. శుభ్రంగా తొక్కలు తీసుకుని బాగా మెత్తగా పిసుక్కోవాలండి. బాగా మెత్తగా పిసుక్కుంటేనే బాగుంటుంది. అదిగో పిసికేసుకున్నాం కదండి, కోరేసుకోవాలండి. పేసినంతా తీసేసుకోవాలి దాంట్లో ఉన్నదంతా. 2 కొబ్బరికాయలండి, బెల్లం అర కేజీ, కొబ్బరి కూర కోరుకుంటున్నానండి. బెల్లం కూడా కోరుకుంటున్నాను. కొబ్బరికాయ మొత్తం కోరేసుకోవాలండి. 2 చెక్కలు ఉన్నాయి. కోరేసుకున్నాను కదండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. అది పేషెంట్కి కొబ్బరికాయ, బెల్లం పేషన్ తీసాం కదండి, తాటి పేషను. స్టవ్ మీద పెట్టుకుని జిగురు మరం వచ్చాక జిగురు మరం రావాలండి. బెల్లం వేసుకోవాలండి. అర కేజీ బెల్లం అన్నాను కదండి. ఒక లాట మా బెల్లం బాగా కరిగిపోయింది కదండి, ఒక లోటా వరిపిండి వేసుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలి వరిపిండి వేసుకుని. బాగా కలిపేసుకున్నాం కదండి. స్టవ్ కట్టేస్తున్నానండి. ప్యానం పెట్టి ఆయిల్ వేస్తున్నానండి, తగినంత ఆయిల్. ఆయిల్ మరగాలండి. ఆయిల్ మరిగిపోయింది కదండి, బూరెలు వేసుకుంటున్నామండి.
ఎర్రగా ఏగాలండి. చిన్న మంట మీదే వేపుకోవాలండి. అటు ఇటు తిప్పుకుని చిన్న మంట మీద వేపుకోవాలండి. అదిగోండి వేగిపోయి కదండి, తీసేస్తున్నామండి చట్రంలో వేసుకొని. మళ్ళీ ఇంకో వాయి కూడా వేసుకుంటున్నామండి. అదే పిండితో గారెలు కూడా వేసుకోవాలండి. అదిగోండి గారెలు వేస్తున్నాం కదండి. అటు ఇటు తిప్పుకోవాలండి. చిన్న మంట మీదే వేపుకోవాలి. పెద్ద మంట అసలు పెట్టకూడదండి, మాడిపోతాయి. అయ్యో తీసుకుంటున్నానండి. వేగిపోయాయి అటు ఇటుని. ఎర్రగా వేగాయి కదండి, తీసుకుంటున్నాను. ప్లేట్లో వేసుకుంటానండి. ప్లేట్లో వేసుకుంటున్నానండి.
తాటి బూరెలు రెడీ అయిపోయినాయండి. అలాగే అదే పిండి తాటిగారెలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను. చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి.
చాలా బాగున్నాయి, సూపర్.
చాలా బాగుంది, సూపర్. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.